ప్రజల స్థానిక సమస్యకు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సత్వర పరిష్కారం చూపించారు. శనివారం ఉదయం పెదవేగి మండలం వేగివాడ గ్రామంలోని ఎస్టీ కాలనీలో పర్యటిస్తున్న దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్తో స్థానిక మహిళలు కాలనీలోని డ్రైనేజీ అధ్వాన స్థితిలో ఉండి తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని, కనీసం నడకదారికి కూడా నడవలేని పరిస్థితిలో ఇబ్బందిగా ఉందని సమస్యను పరిష్కరించాలని ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ని స్థానిక మహిళలు కోరారు. దీంతో వెంటనే స్పందించిన ఆయన సత్వరమే డ్రైన్ మరమ్మతులు చేపట్టాలని స్థానిక అధికారులను ఆదేశించారు. దీంతో శనివారం సాయంత్రం సైతం పంచాయతీ అధికారులు, స్థానిక కూటమి నాయకులు కాలనీలోనే ఉండి రోడ్డు నిర్మాణ పనులను పర్యవేక్షిస్తున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు Tata Satyanarayana, Kannapuram party president Idupuganti Anil, Tallagokavaram president Nekkalapudi Suresh, Vegivada గ్రామ sarpanch Pandi Suryachandrarao, cluster incharge Konagalla Sivamani, unit incharge Chekuri Bhagavan, secretary Madhu Ravikumar సహా పలువురు కూటమి నాయకులు, పంచాయతీ సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
సిమెంట్ రోడ్ అది.
ఈ ముక్కలు ఖాళీ చేస్తే నీకు నీళ్ళు చుక్కుండవు. తెలుసు కూడా మనకి చెప్పలేదు కాదు, తప్పు ఎవరికైనా మేం చేసినా తగులుద్ది, మీరు చేస్తేనే కాదు. కానీ మాకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. మాకంటే పంచాయతీ మీరు చెప్పకుండా దాచిపెడితే మేము ఏం పోయిందో ఏం పోయిందో మొత్తం అంతా ఎత్తుకుంటా సత్యం. మాన్యువల్ కట్టించి కొత్త కొత్త పైపు ఉంది ఇక్కడ, ఈ పైపు జాయింట్ చేయండి ఇమీడియట్లీగా. సిమెంట్ రోడ్డు పనికొద్ది అనుకుంటే ఆ మాన్యువల్స్ డౌన్ చేసి ఆ మాన్యువల్స్ డౌన్ చేసి ఈ ఐబేరం అంతా కట్ చేసేస్తాం. ఈ గ్రావెల్ అంతా సిమెంట్ రోడ్డు పనికొద్దంటే ఉంచండి, సిమెంట్ రోడ్డు డ్యామేజ్ అవ్వకుండా గ్రావెల్ తీయండి, సిమెంట్ రోడ్డు డ్యామేజ్ అవ్వకుండా గ్రావెల్ తీయండి. ఒకవేళ సిమెంట్ రోడ్డు పనికి రాదు అని మనం డిసైడ్ చేస్తే ఇంజనీరింగ్ వాళ్ళు ఇమీడియట్గా దాని మీద కొత్త రోడ్డు వేసేయండి ఇమీడియట్లీగా.
ఇ- ఇది కావాలని తోవిన నేను వీళ్ళ చేతకాని తనం వల్ల తోవిన ఈ నీళ్ళు లాగేద్ది. దీంట్లో బెజ్జం ఉంది, ఈ నీళ్ళని లాగేద్ది. ఆ తర్వాత ఇట్లా ఈ నీళ్ళన్నీ దీంట్లో తీయొద్దు, ఆ డ్రైన్లోకి వెళ్ళాలి. ఆ నీళ్ళు డ్రైన్లోకి నుంచి కిందకి వెళ్ళిపోవాలి ఈ నీళ్ళు.